నెల్లూరు టౌన్ హాల్లో కాపునాడు రాయలసీమ బలిజ ఆత్మగౌరవ సభ కాపునాడు నెల్లూరు జిల్లా అధ్యక్షులు సంపత్ హనుమంతరావు, రాయలసీమ జిల్లాల అధ్యక్షులు వెలిశెట్టి శ్రీహరి రాయలు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి పొంగూరు నారాయణ, జనసేన నాయకుడు తాతంశెట్టి నాగేంద్ర తదితరులు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విశిష్ట అతిథులను సన్మానించారు. తదనంతరం నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించి పేద బలిజ మెరిట్ విద్యార్థులకు 20 మందికి 5,000 రూపాయల చొప్పున ఉపకార వేతనాలు అందించారు. బలిజ కులస్తులకు విశిష్ట సేవలు అందించిన వారికి ప్రతిభా పురస్కారాలు అందించారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ, నెల్లూరు నుంచి బలిజ సంఘీయులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అలాగే కాపునాడు అధ్యక్షుడు హనుమంతరావు, అలాగే ఉమ్మడి శెట్టి కొండలరావు, రాయల సైన్యం టీషర్ట్ వేసుకున్న యూత్ అంతా.
తీసుకోండి.
జై హో కృష్ణదేవరాయ, జై హో కృష్ణదేవరాయ. నెల్లూరు, నెల్లూరు అంటే అభివృద్ధి. పొంగూరు నారాయణ చేతుల మీదుగా నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ. ప్రతిభా పురస్కారాలు.
విజయ్ అట్టే పట్టుకున్నా. Sir, sir, sir.
అందరూ కరతాళ ధ్వనులు.
విజయన్న, అటు బాగుందా? క్లాస్కి వచ్చాను.
నెక్స్ట్ కొత్త వంగాయలు చెందిన చిన్న పాప పైకి రావాలి త్వరగా. త్వరగా రావాలి స్టేజ్ మీదకి.
మళ్ళీ తీసుకోండి, ఇంక మీ ఇంటికి వచ్చి
అమ్మాయి బీటెక్ నారాయణలో చదువుతుంది. అమ్మాయి 10th class. ఇద్దరికి మనం గత 4 ఏళ్ళుగా రాయలసీమ బలిజ మహాసభ గవర్నమెంట్ స్కూల్లో 99% తెచ్చుకున్నాడు. ఈ అబ్బాయి గత 3 సంవత్సరాలుగా మనం చాలా చూపించాం. ఈ సంవత్సరం వాళ్ళ నాన్నకి కరెంటు
అందరికీ నమస్కారాలండి. ఈరోజు నెల్లూరు టౌన్ హాల్లో రాయలసీమ అంటే కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం ఈ జిల్లాల్లో ఉన్న బలిజ కులస్తులందరూ ఈరోజు ఇక్కడ గ్యాదర్ కావటం రాయలసీమ బలిజ మహాసభ ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇది ఆత్మగౌరవ సభ. ఎందుకంటే ఈరోజు మనకు మిర్యాల వెంకట్రావు గారు 84వ జయంతి, అదేవిధంగా వంగవీటి రంగా గారి యొక్క 35వ వర్ధంతి, ఈ రెండు ఒకే రోజు వీరున్నాయి.
84వ జయంతి.
వారి యొక్క ఆత్మకు కూడా శాంతి కలగాలని ఫస్ట్ కోరుకుంటున్నాను. ఇక్కడ ఏర్పాటు చేసి ఫస్ట్ ఒక క్యాలెండర్, అంటే నూతన సంవత్సరానికి ఒక క్యాలెండర్ని ఇనాగ్రేషన్ చేశాము. ఆ తర్వాత పేదలు, నిరుపేద విద్యార్థులు ఎవరైతే బలిజ కులస్తులు ఉన్నారో వాళ్ళ కొంతమందికి స్కాలర్షిప్స్, అది ఈ సంవత్సరమే కాదు, ఈ యొక్క కమిటీ వాళ్ళు ప్రతి సంవత్సరం ఇస్తూ వస్తున్నారు. నిజంగా వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా ఎవరైతే ప్రముఖులు ఉన్నారో ఈ యొక్క కమ్యూనిటీ కోసంగా పాకులాడుతున్నారో వాళ్ళందరినీ కూడా ఈరోజు సత్కరించడం జరిగింది. ఇలా ఈ యొక్క ఆర్గనైజేషన్ ఏదైతే చేస్తుందో ఆ చేసే ఆర్గనైజేషన్లో ఉన్న రాయలు కావచ్చు, లేదా ఆ కమిటీ మెంబర్స్ అందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కాపు, బలిజ, ఈ కులస్తులు వీళ్ళందరూ యాక్చువల్గా ఈ రాష్ట్రంలో ఎక్కువ మంది ఉన్న మాట వాస్తవం. అన్ని కులాల కంటే ఎక్కువ మంది, ఎక్కువ శాతం ఉన్న మాట వాస్తవం. కానీ ఇది పూర్తిగా అంటే ఈ యొక్క కులస్తుల జాబితాలో పూర్తిగా అణగారిన కాకుండా అదేవిధంగా బాగా డెవలప్ అయిన కేటగిరీలోకి రాలా, మధ్యస్థంగా ఉంది. మధ్యస్థంగా ఉండటం వల్ల ఎవరు దీని గురించి అంటే రాజకీయంగా డెవలప్ అయినప్పుడే ఖచ్చితంగా ఆ యొక్క కమ్యూనిటీ కాస్ట్ ఏదైనా కానీ డెవలప్ అవుతుంది, రాజ్యాధికారంలో షేర్ రావాలి. దానికని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఈ రాష్ట్రంలో ఆయన యొక్క ఒక పట్టుదలతో ఈరోజు ముందుకు పోతున్నారు. వారు తెలుగుదేశం ఇద్దరు కలిసి ఈరోజు యాక్చువల్గా కలిసి పోటీ చేస్తూ ఈ రాష్ట్రంలో ఏదైతే అరాచక పాలన ఉందో దాన్ని తుదిముట్టించాలని, దాన్ని అంతం చేయాలని, ప్రజలకి సుపరిపాలన చేయాలని యాక్చువల్గా చేస్తున్నారు. ఖచ్చితంగా 2024లో అది అవుతుంది. నేను పుట్టి పెరిగింది నెల్లూరు, నెల్లూరులో కంటెస్ట్ చేసి ప్రజల యొక్క ఓట్లతో గెలవకపోయినా నన్ను ఎమ్మెల్సీగా ఇచ్చి ఒక మంత్రి చేసినందుకు నెల్లూరుకి ఏదైనా చేయాలని నెల్లూరుకి అనేక కార్యక్రమాలు చేశాను. మీకు అందరికీ తెలిసిందే, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది నా బాధ్యత, నైతిక బాధ్యత. పుట్టి పెరిగినందుకు, ఇంత ఎదిగినందుకు ఖచ్చితంగా మనం పుట్టిన గడ్డకి ఏదైనా చేయాలని ఉద్దేశం చేశాను. అదేవిధంగా కమ్యూనిటీ తీసుకుంటే ఎన్నో సంవత్సరాల నుంచి కాపులకు బిల్డింగ్ బిల్డింగ్ అంటున్నారు.
అయితే నాకు కూడా అది చేయాలని ఎంతో కాలం వచ్చింది. అయితే నాకు ఒక మంత్రి పదవి రావటంతో దాన్ని దృష్టిలో పెట్టుకొని కాపు భవన్కి నేను 2 ఎకరాల 75 సెంట్లు, సుమారు 3 ఎకరాల 45 సెంట్లు, 3 ఎకరాల 45 సెంట్లు నెక్లెస్ రోడ్ దగ్గర యాక్చువల్గా ఆ సీఎం గారికి చెప్పి సాధారణంగా హాఫ్ ఎకర్ ఇస్తారు. అట్లాంటిది అక్కడ 3 ఎకరాల 40 సెంట్లు ఉంటే ముఖ్యమంత్రి గారికి చెప్పి క్యాబినెట్లో పెట్టి ఇమీడియట్గా శాంక్షన్ చేయించి అలాంటింటే నా సొంత దీని నుంచి 1 క్రోర్ ఇచ్చాను. ఆ బిల్డింగు ఎన్సీసీ వాళ్ళే కట్టడం జరిగింది. అయితే పక్కన ఒక హాస్టల్ బిల్డింగ్ కూడా కట్టాలి. హాస్టల్ బిల్డింగ్ అంటే ఎవరైతే ఈ కులస్తులు పేదవాళ్ళు టౌన్లో పనుండొచ్చి, టౌన్లో అనేక అవసరాలకు ఉంటుంది, ప్రభుత్వ కార్యాలయం కావచ్చు, లేదా చిన్న చిన్న వ్యాపార పరంగా ఉండొచ్చు, హెల్త్ పరంగా ఉండొచ్చు. ఇక్కడికి వచ్చి మళ్ళీ వెంటనే పోలేకపోతే నైట్ స్టే చేయాలంటే వాళ్ళకి లాడ్జిలో అట్లా ఉండాలంటే ఖర్చు అవుతుంది. వాళ్ళకు కొన్ని రూములు కట్టిమంటే అక్కడ డిజైన్ చేసాం, దానికి ఫౌండేషన్ కూడా స్టార్ట్ చేసాం. కానీ ఎలక్షన్స్ రావటం వల్ల ఆగిపోయింది. 2024లో తెలుగుదేశం వస్తుంది. రాగానే ఫస్ట్ నేను ఈ యొక్క బలిజ కులస్తులకు నేను చేసేది ఏంటంటే ఆ యొక్క హాస్టల్ బిల్డింగ్ ఏదైతే దాన్ని హాస్టల్ అంటామా లేకుంటే వసతి అంటారా, దాన్ని కంప్లీట్ చేస్తాను. దానికి కూడా నేను కొంత ఫండ్ మళ్ళీ ఇవ్వదలుచుకున్నాను, దాన్ని కూడా త్వరలో అనౌన్స్ చేస్తాను. ఇదే కాకుండా మరొక కాపు కులస్తులు కొందరు ఒక స్థలం ఉంది, దాంట్లో ఒక బిల్డింగ్ కట్టాలా, దానికి కొంత ఫండ్ ఇవ్వమంటే ఈ మధ్య ఒక 30 లక్షలు నేను ఇచ్చాను, డీడీ 30 లక్షల రూపాయలు డీడీ ఇచ్చాను. వాళ్ళ యూనిట్ పేరు ఏంది వాళ్ళది? బలిజ భవన్. బలిజ భవన్ అని పెట్టుకున్నారు. పేదలు నిరుపేదలకు వాళ్ళ కళ్యాణాలు కానీ ఏదైనా ఫంక్షన్లు కానీ చేసుకోవాలంటే కడుతున్నాము. దానికి ఒక 60 లక్షలు అవుతుంది. మేమందరం 30 లక్షలు వేసుకున్నాము. మాకు ఒక 30 లక్షలు అయితే అది కంప్లీట్ అవుతుందంటే ఈ రీసెంట్గా 30 లక్షలు ఇచ్చాను. వాళ్ళు కూడా building I think first floor ground floor slab వేసినట్టున్నారు. వాళ్ళు కూడా వీలైన తొందరలో కంప్లీట్ చేసి అది కూడా బలిజ సోదరులకు వాళ్ళందరికీ ఉపయోగపడేట్టుగా రావాలని.
నేను తాతంశెట్టి నాగేంద్ర, రాష్ట్ర జనసేన పార్టీ కార్యదర్శిని. ఈరోజు మామూలుగా మేము మా అధ్యక్షుడు మేము ఈ కమ్యూనిటీ వీటికి దూరమైన మా ఆత్మీయులు చాలామంది, అంటే రాయలసీమలో 5 జిల్లాల్లో ఉన్న బలిజ పెద్దలు, అంటే రిటైర్డ్ హెడ్ మాస్టర్లు, ఇంజనీర్లు, వ్యాపారస్తులు అందరూ కలిసి ఆ అభిమానంతో నాయనా నువ్వు రావాలి అని ఇక్కడున్న ఆర్గనైజర్లు కూడా పిలిస్తే రావడం జరిగింది. అది కూడా ఓపెన్గా ఒకే విషయం చెప్పడం జరిగింది. నేనేం చెప్పానంటే, నేను పుట్టినటువంటి నా కులాన్ని అద్భుతంగా నేను ప్రేమిస్తా, అంతకంటే నేను ఎదుటి కులాలను కూడా అభిమానిస్తా, గౌరవిస్తా. అంటే అది మా నాయకుడు మాకు నేర్పించినటువంటి సంస్కారం. నేను ఒక్కటే చెప్తున్నా మా వాళ్ళందరికీ, యూనిట్గా ఈ రాష్ట్రంలో అత్యధిక పర్సెంట్ ఉన్నటువంటి మనం ఎందుకు ఎవరి దగ్గరకు పోయి దేహి అని చేసుకోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి మనందరం సంఘటితంగా మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి మీరు అవకాశం ఇవ్వండి. ఇప్పుడు 6% 7% మీ ఓట్లను కొలుస్తున్నారు. మనం ఎన్ని పర్సెంట్ ఉన్నాయో మన ఓట్లు మనం కన్నా వేసుకోగలిగితే, మన నాయకుడికి అండగా నిలబడితే, రేపు వాళ్ళ పర్సెంట్లు ఎంతో ఎత్తుకొని మేము ఎంత పర్సెంట్ ఉన్నాం మన దగ్గరకు వచ్చే పరిస్థితి మనం తెప్పించాలని చెప్పి మా జాతి పెద్దలందరికీ శిరస్సు వంచి చేతులు జోడించి మేము వేడుకోవడం జరిగింది. మేము ఖచ్చితంగా అంటే రాష్ట్రం అంతా ఒక మాట ఇప్పుడు వినపడడం లేదు. మొన్నటిదనక why not 175 అని అంటున్నారు. ఈరోజు ఆల్రెడీ 161 అని ఉమ్మడి కార్యాచరణలో భాగంగా చాలామంది తెలియజేయడం జరిగింది. రాబోయే ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు 100% మా ఇటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎన్నో రుగ్మతలతో బాధపడుతున్నటువంటి జాతికి కూడా అండగా నిలబడతారని చెప్పి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.